Victory venkatesh Anil Ravipudi combination లో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర అదిరిపోయే రికార్డ్ క్రియేట్ చేసింది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా మూడు వందల మూడు కోట్లు పైగా గ్రాస్ వసూలు సాధించింది. అంతేకాదు, తెలుగులో మాత్రమే విడుదలైన చిత్రం అత్యధిక కలెక్షన్ సాధించిన చిత్రం కూడా నిలిచింది. ఈ సినిమా కేవలం పదిహేడు రోజుల్లోనే ఈ రికార్డును సృష్టించింది. సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున విడుదలైన ఈ సినిమా పాజిటివ్ టాక్ అందుకోవడంతో బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డు మీద రికార్డు కొట్టింది. ఈ సినిమా సాధించిన కలెక్షన్ గురించి అధికారికంగా ప్రకటన కూడా చేశారు. చరిత్ర కొత్త పేరు, ఒక ప్రాంతీయ చిత్రం ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ అంటూ మేకర్స్ వెల్లడించారు. ఈ మూవీ నూట డెబ్బై మూడు కోట్లు పైగా నెట్ వసూలు చేసినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. డైరెక్టర్ అనిల్ రావిపూడి, హీరో venkatesh ఈ సినిమా ఆల్ టైమ్ రికార్డ్ అని అంటున్నారు. అంతేకాదు, స్పెషల్ గా అనిల్ రావిపూడికి కంగ్రాట్స్ చెప్తున్నారు. అనిల్ రావిపూడి ఒక మూవీ ఫ్లాప్ లేకుండా హిట్లతో దూసుకెళ్తున్నాడు. అనిల్ రావిపూడి ఫస్ట్ మూవీ పటాస్ మూవీతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. ఆయన సెకండ్ మూవీ సాయి ధరమ్ తేజ్ తో తీసి హిట్ కొట్టాడు. ఆయన third movie Raja the great Raviteja తో తీసి హిట్ కొట్టాడు. ఆయన fourth movie F two venkatesh and Varun Tej తో తీసి హిట్ కొట్టాడు. ఆయన ఫిఫ్త్ మూవీ సరిలేరు నీకెవ్వరు మహేష్ బాబు తో తీసి హిట్ కొట్టాడు. ఆయన sixth movie F three venkatesh and Varun Tej తో తీసి హిట్ కొట్టాడు. ఆయన సెవెంత్ మూవీ భగవంత్ కేసరి బాలకృష్ణతో తీసి హిట్ కొట్టాడు. ఆయన ఎయిత్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. రావిపూడిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ లో చెప్పండి. Please like, share and subscribe.